కొత్తగూడెం రైల్వే స్టేషన్లో కలకలం. పట్టాలపై పేలిన అనుమానాస్పద పదార్థం. భద్రాద్రి కొత్తగూడెం కొత్తగూడెంలోని భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్ వద్ద సోమవారం ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. స్టేషన్ మొదటి ప్లాట్ఫామ్ సమీపంలోని రైల్వే పట్టాల వద్ద భారీ శబ్దం వినిపించడంతో ప్రయాణికుల్లో భయాందోళన నెలకొంది. రైల్వే పట్టాల పక్కనే పడివున్న నల్ల సంచిని ఓ వీధి కుక్క తాకిన సమయంలో పేలుడు సంభవించినట్లు స్థానికులు తెలిపారు. ఈ ఘటనలో ఆ కుక్క అక్కడికక్కడే మృతి చెందింది. శబ్దం విన్న ప్రయాణికులు, స్థానికులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న మూడో పట్టణ పోలీసులు తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకుని పరిసర ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అనంతరం డాగ్ స్క్వాడ్, బాంబ్ డిస్పోజల్ బృందాలకు సమాచారం అందించి స్టేషన్లో విస్తృత తనిఖీలు చేపట్టారు. రైల్వే పట్టాలు, ప్లాట్ఫామ్లు, పరిసర ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ మరే అనుమానాస్పద వస్తువులు ఉన్నాయా అన్న కోణంలో పరిశ్రమ జరుపుతున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి అనుమానాస్పద సంచిని అక్కడ ఎవరు, ఏ ఉద్దేశంతో వదిలి వెళ్లారన్న అంశాలపై పోలీసులు విచారణ చేపట్టారు. స్టేషన్ పరిసర ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉందని, ప్రజలు భయపడాల్సిన పనిలేదని పోలీసులు తెలిపారు.